సంబంధించి ఈరోజు జరిగిన కార్యక్రమంలో మారేపల్లి లక్ష్మణ గారు ఆశ్రమానికి అవసరమైనటువంటి ఈ ఫ్యాన్లు, ఈ పిల్లలకు చదువుకోవడానికి సంబంధించి ఫ్యాన్లు అవసరమైతాం. ఆ అవసరమైనటువంటి ఫ్యాన్లను ఈరోజు ఆశ్రమానికి మెట్టు గోవిందరెడ్డి గారి ద్వారా అందజేయడం జరుగుతుంది.
ఈరోజు చాలా శుభదినం. స్వామి వివేకానంద సేవాశ్రమానికి గొప్ప సేవా తత్పరుడు పెద్ద అయినటువంటి మారేపల్లి లక్ష్మీనారాయణ గారు రోటరీ క్లబ్లో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ, మీనాక్షి కంటి హాస్పిటల్ డైరెక్టర్గా ఉంటూ, సమాజ సేవలో నేనున్నానటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొన్నటువంటి మారేపల్లి లక్ష్మీనారాయణ గారు మన స్వామి వివేకానంద సేవాశ్రమానికి ఒక దాదాపు ఇరవై వేల రూపాయలు విలువ గలటువంటి ఒక ఆరు ఫ్యాన్లు ఉచితంగా అందజేశారు. నిజంగా వారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలుసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా వేసవిలో మా స్వామి వివేకానంద ఆశ్రమంలో ఉచిత పాలిటెక్నిక్ ఏపీఆర్జేసి స్పోకెన్ ఇంగ్లీష్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇక్కడ ఫ్యాన్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. ఆ యొక్క అవసరాన్ని లక్ష్మణ గారికి చెప్పగానే సార్ ఎమ్మటే స్పందించి service to man is service to God, మానవ సేవ మాధవ సేవ అనే సంకల్పంతో దాన్ని అందజేశాడు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ప్రతిభా కాలేజీ, అలాగనే మన పల్నాడు జూనియర్ కాలేజీల డైరెక్టర్ అటువంటి మన నాగులవల్లి గారికి కూడా సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. కాబట్టి ఆ యొక్క లక్ష్మీనారాయణ గారు, నాగులవల్లి గారు వారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి సేవా తత్పరత ఇంకా కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.